హాయ్ ఎవ్రీవన్, 10వ తరగతి తెలుగు వాచకంలోని మూడవ పాఠమైనటువంటి వీర తెలంగాణ డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య గారి కవి పరిచయం తెలుసుకుందాం. ఈయన గారు 1925లో జన్మించి 1987లో మరణించారు. దాశరథి కృష్ణమాచార్య మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరులో జన్మించారు. నాటి పాలకులపై ప్రజా వ్యతిరేక పోరాటాల్లో ఆచరణాత్మక వైఖరితో ప్రజలకు చైతన్యవంతం చేసిన ఉద్యమ కవి. నా గీతావళి ఎంత దూరము ప్రయాణంబవునో అందాక ఈ భూగోళంబున కగ్గి పెట్టెదా అన్నాడు. నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాసిన ధీరుడు. ఈయన గారి రచనలు అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనాలు మొదలైన కవితా సంపుటాలను, అదేవిధంగా నవమి అనే నాటిక, ఇంకా యాత్రాస్మృతి అనే స్వీయ చరిత్ర వంటి పలు గ్రంథాలను రచించి సినీ గేయ కవిగా ఆణిముత్యాల వంటి పాటలు రాసి సినిమా పాటకు సాహిత్య గౌరవాన్ని తీసుకువచ్చిన మహాకవి. తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాణం పోసిన దాశరథి 1961లో గాలిబ్ గజళ్లను అనువదించాడు. ప్రసిద్ధ ఉర్దూ కవుల కవిత్వాన్ని అనువదించి విమర్శకుల ప్రశంసలను పొందాడు. తెలుగు సాహిత్యానికి చేసిన సేవకుగాను ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు 1967, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1974లో అందుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవి. ఆవేశానికి అక్షరాన్ని తొడిగి అభ్యుదయ పథాన తన కవిత్వాన్ని నడుపుతూనే సున్నితమైన భావుకతతోనూ ప్రాచీన పద్యశైలితోనూ ప్రజల హృదయాలను ఆకట్టుకున్న సమన్వయ ప్రతిభాశీల ప్రజాకవిగా పేరు పొందారు. ఈ కవి పరిచయం అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, అదేవిధంగా 9th class నుంచి 10th క్లాస్లో వెళ్ళే విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనము నాలుగో లెసన్ అయినటువంటి కొత్త బాట డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారి కవి పరిచయం తెలుసుకుందాం. Thanks for watching.